Tenali Nehru road Gandhi Chowk centre మంచి వ్యాపార కేంద్రాలుగా ఈ రోడ్లు మనకు కనిపిస్తున్నాయి చూడండి. నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటారు తెనాలి పరిసర ప్రాంత ప్రజలు, పరిసర మండలంలోని ప్రజలు, గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా చాలామంది వచ్చి ఈ నెహ్రూ రోడ్లో వివిధ వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు, సరుకులు కానీ ఏదైనా సరే. ఈ గాంధీ చౌక్ ఆరు రోడ్ల జంక్షన్ అన్నమాట ఇది. ఇది పెద్ద జంక్షన్గా ఉంది. ఏదైనా సరే నాలుగు రోడ్ల కూడలుగా ఉన్న గాంధీ చౌక్ ఇది నెహ్రూ రోడ్లో. తెనాలి క్రమక్రమంగా అభివృద్ధి చెందుతుంది. గతం కంటే ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉంది. ఏదైనా సరే ఇక్కడ మనకి దేవాలయాలు కనిపిస్తున్నాయి, చర్చిలు కనిపిస్తున్నాయి, ప్రార్థనా మందిరాలు కనిపిస్తున్నాయి, మసీదులు కనిపిస్తున్నాయి. ఏదైనా సరే అన్ని వర్గాల ప్రజలు ఈ తెనాలిలో మనకు కనిపిస్తూ ఉంటారు. తెనాలి పరిసర ప్రాంతాల్లో మనకి వరి పంట ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ రైతులు ఎక్కువ వరి పంట పండిస్తారనమాట. కూరగాయలు కూడా పండుతూ ఉంటాయి. ఈ ప్రాంతంలో ఎక్కువగా స్వర్ణకారులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ స్వర్ణకారులు రాష్ట్రంలోనే మంచి పేరున్న స్వర్ణకారులు ఈ తెనాలిలో ఉండటం గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. మంచి మంచి జ్యువెలరీ ఐటమ్స్ తెనాలిలో తయారవుతూ ఉంటాయి. ఇది ఒక ప్రత్యేకత. అదేవిధంగా ఆటోనగర్లో శిల్పకళ శిల్పకళాకారులు చాలామంది ఉన్నారు. పెద్ద పెద్ద ఎన్టీఆర్ విగ్రహం కానీ, అంబేద్కర్ విగ్రహం కానీ, పెద్ద పెద్ద నాయకుల విగ్రహాలు తయారు చేసే శిల్పకళాకారులు కూడా చాలామంది ఉన్నారు. అది తెనాలికి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. దేశ విదేశాలకి ఈ తెనాలిలో తయారైన ఈ చిత్రాలు లాంటి అంటే విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలు, చిన్న విగ్రహాల నుంచి పెద్ద పెద్ద విగ్రహాలు కూడా అందరూ రాజకీయ నాయకులు, అన్ని పార్టీల నాయకుల విగ్రహాలు, నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ కానీ, గాంధీ కానీ, ఈ విధంగా పెద్ద పెద్ద మేధావుల విగ్రహాలను తయారు చేసి ఇతర ప్రాంతాలకి పంపే పరిశ్రమ గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. తెనాలి ఆటో నగర్లో ఉంది. ఈ విధంగా ఇక్కడ అన్ని రకాల ప్రజలు ఉన్నారు. అంటే రైతులు ఉన్నారు, వ్యవసాయ కార్మికులు ఉన్నారు, భవన నిర్మాణ కార్మికులు కనిపిస్తూ ఉంటారు, గోల్డ్ వర్కర్స్ కనిపిస్తూ ఉంటారు. ఈ విధంగా అందరికీ కేంద్ర బిందువుగా మనకి తెనాలి కనిపిస్తుంది చూడండి. నెహ్రూ రోడ్డు నిత్యం రద్దీగా ఉండే రోడ్డు అన్నమాట ఇది. వ్యాపార కూడలి.
ఈ సమీప ప్రాంతాల నుంచి, గ్రామాల నుంచి కూడా చాలామంది నిత్యం వస్తూ ఉంటారు. హోల్సేల్ రేట్లకే అమ్ముతూ ఉంటారని ఒక నానుడి. ఆ విధంగా ఇక్కడ కొనుగోలు చేసుకుని వెళ్తూ ఉంటారన్నమాట. ఏదైనా ఆంధ్ర ప్యారిస్గా తెనాలి గుర్తింపు పొందింది. అయితే మరింత అభివృద్ధి చెందాల్సి ఉంది. కొన్ని రోడ్లు దెబ్బతిన్నట్లు కనిపిస్తున్నాయి చూడండి. ఆ దెబ్బతిన్న రోడ్లు మరమ్మతు చేయాలని, కొన్ని కొత్త రోడ్లు, లింక్ రోడ్లు కూడా డొంక రోడ్లు కలిపి వేయాలని కూడా ఆలోచనగా చూస్తున్నారు మున్సిపల్ అధికారులు. ఈ దిశగా వచ్చే సంక్రాంతి తర్వాత ఈ రోడ్లని మరింత విస్తృతం చేస్తారని, కొన్ని రోడ్లు అయితే వెడల్పు కూడా చేస్తారని కూడా చెప్తున్నారు. కొన్ని రోడ్లు మరమ్మతు చేస్తారు, కొన్ని రోడ్లు వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే రోడ్లు వెడల్పు అయితేనే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ఈ తక్కువగా చిన్నగా రోడ్లు ఉన్నప్పుడు ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇబ్బందికరంగా ఉంటుందని, ట్రాఫిక్ సమస్య ఉంటుందని చాలామంది చెప్తున్నారు. కొంతమంది ఈ రోడ్ల మీదే చిన్న బంకులు, బళ్ళు పెట్టడం వల్ల కూడా కొంత ఇరుగ్గా ఉంటుందని షాపు యజమానులు చెబుతున్నారన్నమాట. వీరందరికీ కూడా వేరే నివేశన స్థలాల్లో వేరే చోట కేటాయిస్తారని చెప్తున్నారు. భవిష్యత్తులో ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా వీరందరికీ బండ్ల మీద పండ్లు ఇలాంటివి అమ్ముతూ ఉంటారు కదా, వారందరికీ సపరేట్గా వేరే ఒక ప్రదేశంలో వ్యాపారం చేసుకునే నిమిత్తం స్థలం కేటాయిస్తారు. అక్కడ వారు అమ్మకాలు జరుపుకోవచ్చు అని చెప్తున్నారు. అప్పుడు ఈ పెద్ద షాపుల వారికి ఇబ్బంది ఉండదని చెప్తారు. చూడండి రోడ్డు చూడండి, చాలా దెబ్బతింది ఈ ప్రాంతంలో. నెహ్రూ రోడ్డు గాంధీ చౌక్ సెంటర్లో దెబ్బతిన్న రోడ్డు. ఈ రోడ్ని మరమ్మతు చేయాలని కూడా ఇక్కడ చాలామంది ప్రజలు, రైతులు కూడా తెలియజేస్తున్నారు. మహిళలు కూడా చెప్తున్నారు, చాలా దెబ్బతిని రోడ్డుని ఎవరు పట్టించుకోవట్లేదని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో కార్పొరేషన్గా మారే అవకాశాలున్న తెనాలి అభివృద్ధి చెందాలని చాలామంది కోరుకుంటున్నారు. ఆ దిశగా అన్ని పార్టీల నాయకులు కూడా పార్టీలకు అతీతంగా ఆలోచన చేసినట్లయితే కార్పొరేషన్గా మారే అవకాశం ఉంది. ఏదైనా సరే ఇక్కడ అన్ని పార్టీల నాయకులు కనిపిస్తూ ఉంటారు. తెలుగుదేశం నేతలు ఉన్నారు, జనసేన నేతలు ఉన్నారు, కాంగ్రెస్ నేతలు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నేతలు ఉన్నారు, అన్ని పార్టీల వారు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు. అన్ని పార్టీల వారు సమిష్టిగా ఆలోచన చేసి తెనాలిని అభివృద్ధి పరిచేందుకు సూచనలు, సలహాలు ఇచ్చినట్లయితే, ఆ సూచనలు పాటించినట్లయితే నగరంగా అభివృద్ధి చెందే అవకాశం ఉందని ఇక్కడ మంత్రి తెలియజేస్తున్నారు. నాదెండ్ల మనోహర్ గారు ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. పార్టీలకు అతీతంగా నగరాభివృద్ధిలో పాలు పంచుకోవాలని, నగరాభివృద్ధికి సహకారం అందజేయాలని, వర్తక వాణిజ్యాలు చేసేవారు కూడా సహకరించాలని, అదేవిధంగా పౌరులు కూడా సహకరించాలని, రోడ్లు వెడల్పు చేసినప్పుడు వారి సహకారం ఉన్నట్లయితే మరింత సుందర నందనవనంగా తెనాలిని అభివృద్ధి చేస్తామని కూడా నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. అందరి సహకారంతోనే అభివృద్ధి సాధ్యమని కూడా చెప్తున్నారు. భవిష్యత్తులో రోడ్లని సమస్య తీరుస్తామని కూడా చెప్తున్నారు. ఈ విధంగా తెనాలిలో కొన్ని పార్కులు కూడా అభివృద్ధి చేస్తున్నామని, ఈ విధంగా చాలామంది యువతకి విద్యార్థులు కూడా ఉపయోగపడే విధంగా పార్కుల్ని అభివృద్ధి చేయడం సంతోషంగా ఉందని చాలామంది ఇక్కడ చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందాల్సి ఉంది. ఎందుకంటే జనాభా పెరుగుతున్నారు. పెరిగే జనానికి అనుగుణంగా వసతులు, సౌకర్యాలు, ఉపాధి కల్పన ఎక్కువగా చేయాల్సిన అవసరం ఉంది. మౌలిక వసతులు కల్పించాల్సిన అవసరం కూడా ఉంది. ఈ దిశగా ఇక్కడ నాయకులు ఏకీకృతంగా, అంటే అన్ని పార్టీల వారు కలిసి సమగ్ర అభివృద్ధి కోసం, తెనాలి పట్టణాభివృద్ధి కోసం సహకరించినట్లయితే మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందని చాలామంది ఇక్కడ ప్రజలు తెలియజేస్తున్నారు. ఏదైనా రోడ్లు వెడల్పు చేయాలని చాలామంది చెప్తున్నారు. రోడ్లు అభివృద్ధి చేయాలని కూడా చెప్తున్నారు. కొన్ని రోడ్లకు అయితే డ్రైనేజీ సిస్టమ్ లేదు, డ్రైనేజీ ఏర్పాటు చేయాలని కూడా చెప్తున్నారు. మురుగునీటి సమస్య కూడా కొన్ని చోట్ల ఉంది. డ్రైనేజీ ఏర్పాటు చేసినట్లయితే సమస్య తొలగిపోద్దని చాలామంది చెప్తున్నారు. ఏదైనా సరే మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి సమస్యల మీద ముందుకు వెళ్ళాలని కూడా చెప్తున్నారు. ఈ దిశగా నాదెండ్ల మనోహర్ గారు ఆకస్మిక తనిఖీలు చేస్తున్నారు. వచ్చే సంక్రాంతి నుంచి ఆకస్మిక తనిఖీలు చేసి ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు తెలుసుకొని పరిష్కార మార్గాలు అన్వేషించే దిశగా పర్యటనలు ఉంటాయని కూడా తెలుపు తెలియజేస్తున్నారన్నమాట మనోహర్ గారు. ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తామని కూడా ఆయన తెలియజేస్తున్నారు. తెనాలి అభివృద్ధి ధ్యేయంగా రాష్ట్రంలోనే నెంబర్ వన్ మున్సిపాలిటీగా తెనాలిని చూడాలనేదే ఆయన కలగా, ఆలోచనగా తెలియజేస్తున్నారు. ఈ విధంగా కృషి చేస్తారని, అందరూ సహకారం ఉన్నట్లయితే మరింత అభివృద్ధి చేసుకునేందుకు అవకాశం ఉంటుందని కూడా నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో ఈ ప్రాంత ప్రజలకి ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన కోసం ప్రైవేట్ కంపెనీలు వచ్చే విధంగా కూడా కృషి చేస్తానని మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా ఇక్కడ నిరుద్యోగ సమస్య కూడా ఉందని చాలామంది చెప్తున్నారు. ఆ నిరుద్యోగ సమస్య తొలగించేందుకు నాయకులు చర్యలు తీసుకోవాలని కూడా చెప్తున్నారు. తెనాలి.